రాష్ట్ర వ్యాప్తంగా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం గురుకులాల బాట పట్టింది. ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకులను పోలీసులు అరెస్టు చేయడం స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. ఆదిలాబాద్లోని మహాత్మా జ్యోతిబాపులే గురుకులానికి వెళ్లిన నాయకులను మావల ఎస్ఐ విష్ణువర్ధన్ అడ్డుకున్నారు. అనుమతి లేకుండా బాలికలు ఉండే చోటుకు వెళ్లరాదని చెప్పారు. చివరకు వినిపించుకోకపోవడంతో వారిని అదుపులోకి తీసుకుని మావల పోలీస్ స్టేషన్కు తరలించారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలోని సేరుడ్గుణ సాంఘిక సంక్షేమ గురుకులం, కస్తూరిబా గాంధీ వసతి గృహాలను బీఆర్ఎస్ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఆకస్మిక తనిఖీ చేశారు. విద్యార్థుల నుంచి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గురుకులాలను సందర్శిస్తే అరెస్టులు చేయడం విడ్డూరమని ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు.
ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడడానికి పని కట్టుకొని రాలేదు. సమస్యల మూలాలు తెలుసుకోవడానికి వచ్చినాం. ఈ తరాలను రక్షించుకోవడానికి వచ్చినాం. ఈ ఈ అమ్మాయిలు చిన్నతనంలోనే పెళ్లిళ్ళ బారిన పడకుండా, అనారోగ్యం బారిన పడకుండా, మృత్యుతో పోరాడకుండా, మొన్న వాంకిడిలో చనిపోయిన శైలజలాగా మృత్యుతో పోరాడకుండా ఈ బిడ్డలు మా అందరి పిల్లల కన్నా గొప్పగా కావాలి, మాకన్నా గొప్పగా కావాలని ఆశతోని మా పార్టీ ఇక్కడికి వచ్చింది. అంతే తప్ప రాజకీయాలు చేయడానికి రాలేదు. రేవంత్ రెడ్డి గారు, మీ పోలీసులకు చెప్పండి, ఈ గురుకుల బాట కార్యక్రమంలో మేము ఈ విద్యాలయాలను రక్షించుకోవడానికి వచ్చినాం. మీ మీ భక్షణ గిక్షణ చట్టం వచ్చినప్పుడు మీరు జైలు పోయే రోజు పోతారు, కానీ ఈ బిడ్డల ప్రాణాలు మేము కాపాడుకునే బాధ్యత తెలంగాణ సమాజం మీద ఉంది. ఆ తెలంగాణ సమాజానికి అగ్రగామి శక్తిగా ఉండి కాపాడుకునే బాధ్యత బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నది. అందుకొరకు తప్పకుండా మేము గురుకుల బాట చేస్తాం. మీరు పోలీస్ కేసులు పెట్టినా ఏం పెట్టినా కూడా మా బిడ్డలను మేము కాపాడుకుంటాం.